అంటాడు. అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది కారు కూతలు కూస్తున్నారు. ఒక అధికార పార్టీ నాయకుడి యొక్క కొడుకు మొన్న మధ్య సంకర జాతి వాళ్ళు అన్నాడు. ఇంకొక సినిమా హీరో ఇంకొక సినిమా హీరో నేను ఏ డైలాగ్ చెప్తే అది చెల్లుద్ది కదా అని చెప్పి ఎవరు కంటి చూపుతో రైలు ఆపేసా అనేవాడు కూడా అనేవాళ్ళు కూడా అరే అవన్నీ సినిమా డైలాగులుగా చెల్లుతాయేమో గాని సంకర జాతి వాళ్ళన్నా అలాగా జనం వాళ్ళన్నా వాళ్ళందరి తరపున ఈ వంగవీటి కుటుంబం తరపు నుంచి vangaveeti narendra వస్తాడు. నీ కేవలం తెర వెనక లేదా అక్కడెక్కడో పది మంది మధ్య మాట్లాడుకోవాల్సిన డైలాగులేమో. మేము ఎప్పుడు మాట్లాడినా ఏది చేసినా ధైర్యంగా పది మంది చెప్తాం, చేసి చూపిస్తాం. అది వంగవీటి సత్తా. అందుకే ఎవరైనా సరే ఏదైనా మాట్లాడే ముందు ఈ అలగా జనమని కులం మతాలని గన నీచంగా మాట్లాడితే ఆ అలగా జనమే ఇవాళ నిన్ను కోట్లకు అధిపతిని చేశారు, నిన్ను అధికారంలోకి ఎక్కించారు. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దని చెప్పాను నేను. ఇష్టం వచ్చినట్టు వాగే వాళ్ళందరికీ కూడా నేను మరొక్కసారి ఈ దర్శి నియోజకవర్గం నుంచి వాళ్ళందరికీ కూడా ఖబర్దార్ చెప్తున్నా. ప్రజలు ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం అభిమానించే నాయకుడిని మన నాయకుడు అని చెప్పుకోవడానికి ఎవరికో భయపడక్కర్లేదు. నేను ఏ పార్టీ